Hello friends, welcome back to our channel. 2025లో next generation టాటా నానో కొత్త రూపంలో, కొత్త సాంకేతికతలతో మార్కెట్లోకి అడుగుపెడుతోంది. ఒకప్పుడు స్మాల్ కార్ అని పేరు పొందిన ఈ నానో ఇప్పుడు ఆధునిక డిజైన్తో, మెరుగైన ఫీచర్లతో కస్టమర్ల హృదయాలను గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది. కొత్త మోడల్లో ఎక్స్టీరియర్ డిజైన్ పూర్తిగా మారిపోయింది. ముందు భాగంలో ఆకర్షణీయమైన ఎల్ఈడి హెడ్ ల్యాంప్లు, స్టైలిష్ గ్రిల్, సున్నితమైన లైన్లు, వెనుక భాగంలో సిగ్నేచర్ టైల్ లైట్స్తో కొత్త లుక్. కాంపాక్ట్ సైజ్ ఉన్నప్పటికీ ఇది నగర రోడ్లపై సులభంగా మలుపులు తిరగగలదు మరియు పార్కింగ్ కూడా సౌకర్యంగా ఉంటుంది. 2025 నానోలో ఆధునిక touch screen infotainment system, Bluetooth connectivity, మంచి క్వాలిటీ సీటింగ్ మెటీరియల్, విస్తృతమైన లెగ్ రూమ్, హెడ్ రూమ్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. డ్రైవర్ కోసం digital instrument cluster, automatic climate control, storage స్పేస్లు అందించడం వల్ల ఇది చిన్న కుటుంబానికి సరైన కారు అనిపిస్తుంది. భద్రత పరంగా ఈ కొత్త నానోలో dual air bags, ABS with EBD, rear parking sensors, high strength body structure లాంటి ఫీచర్లు ఉన్నాయి. వీటి వల్ల డ్రైవింగ్ సమయంలో ప్రయాణికులకు మరింత రక్షణ లభిస్తోంది. టాటా మోటార్స్ భద్రతలో ఎప్పుడూ రాజీ పడదనే విషయాన్ని ఈ మోడల్ మళ్ళీ నిరూపిస్తోంది. వస్తే 2025 నెక్స్ట్ జెన్ నానోని టాటా మోటార్స్ సుమారు 3 నుంచి 5 లక్షల మధ్యలో అందించే అవకాశం ఉంది. తక్కువ ధరలో ఆధునిక ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్ మరియు మైలేజ్ ఇవ్వడం వల్ల ఇది బడ్జెట్ సెగ్మెంట్లో మళ్ళీ ప్రజాదరణ పొందే అవకాశం ఉంది. మొత్తం మీద 2025 next generation Tata Nano చిన్న కుటుంబాలకు, సిటీ డ్రైవింగ్ ప్రేమికులకు, తక్కువ ఖర్చుతో మంచి కారు కోరుకునే వారికి ఉత్తమ ఎంపికగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.